హాయ్ అండి, ఈ Vases ఎలా డెకరేట్ చేశానో ఈ వీడియో పూర్తి దాకా చూడండి, మీకే అర్థమవుతుంది.
హాయ్ అండి, మా Brindavanam స్వాగతం. ఈమెకి కట్టర్లతో ఏం పని అనుకుంటున్నారా? ఈరోజు మంచి ఇంట్రెస్టింగ్ వీడియో ఏంటంటే, వేస్ట్గా బాటిల్స్, ఫ్లవర్ వాజులు అవి ఏం పెట్టాలో తెలియక పాడైపోయి పక్కన పెట్టేసి ఉంటాం కదా, వాటికి న్యాచురల్గా మనకి ఉండే మొక్కలే వాటిని కట్ చేసి కొంచెం వాటర్ ఇచ్చి అవి ఎలా కట్ చేసి ఎలా డెకరేట్ చేసుకోవాలనేది ఈరోజు వీడియో చూపిస్తాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి అదనమాట సంగతి. లైక్ చేయండి, షేర్ చేయండి, లాస్ట్ వరకు మాత్రం మిస్ అవ్వకండి. అది చూడండి ఖచ్చితంగా. ఇది ఎందుకు తెచ్చుకున్నానా అనుకుంటున్నారా? అది కూడా ఒక అందుకు తెచ్చుకున్నాను, ఇంకా ఉన్నాయి తెస్తాను ఉండండి. చూసారు కదా, ఎక్కడెక్కడ సీసాలన్నీ పట్టుకొస్తుంది అనుకుంటున్నారా? వేస్ట్ చూడండి, ఇవి పెద్ద పెద్దగా బాగానే వస్తుంది కదా. ఈ చిన్న చిన్నవి ఏం చేయాలంటే కట్ చేసుకోవాలి. చూడండి, ఇన్ని కట్ చేసుకున్నాం కదా, రుచిగా చూపిస్తాను. కనిపిస్తున్నానా? ఇది చూసారు కదా, చూసారు కదా, దుకాణం అంతా లోపల పెట్టేశాను, ఎందుకంటే దోమలు కుడుతున్నాయి బయట. కొంచెం సాయంత్రం అయింది, పొద్దుటి నుంచి మిషన్ పనితో సరిపోయింది, అందుకని ఇది ఇంకో రకం కూడా కట్ చేసుకొచ్చాను. ఈ మొక్కల పేర్లన్నీ మీరు కామెంట్ చేయాలి. ఇది ఇది కూడా తీసుకొచ్చాను. ఇదిగో అవసరమైనవి లబ్బర్లు, వీటిని ఏమంటారు, క్యాష్ చేసుకుంటారు కదా లబ్బర్లు, అవన్నమాట ఇవి. ఇవి కూడా అవసరం అవుతాయి. వాటర్ తెచ్చుకున్నాను. చూస్తున్నారు కదా, ఇది ఎందుకో తెచ్చాను ఆడుకోవడానికి అనుకుంటున్నారు కదా, అసలు కాదు. ఇందులో నీళ్ళు పోసి ఇది ఎందుకు యూజ్ చేస్తున్నానంటే, అడ్డంలేమా, ఇది ఎందుకు యూజ్ చేస్తున్నానంటే చూపిస్తానండి.
దాంట్లో వాటర్తో నింపాను. ఇది మీరందరు చూసుంటారు, బుడకలు వస్తారు కదా, అదనమాట. రాగానే మా డాలోడు నాది అనింది. ఇదిగో శుభ్రంగా కడిగాను, అది సోప్ వాటర్ ఉండిద్ది కదా. ఇదిగోమ్మా దీంతో తల్లి నువ్వు వాడుకో, కూర్చో పక్కన కూర్చో. బంగారు తల్లి గమ్ముగా ఉంది, ఇచ్చేసింది చూడు మా బంగారు తల్లి ఏడవకుండా. ఇవన్నీ కుంచిగా పట్టుకొని మంచి ఉఫ్ అంటానికి అది సోప్ వాటర్ కాదు, మామూలు వాటరే రాదు. దీనికి ఇలా కుచ్చిగా పట్టుకొని ఇలా రబ్బర్లు వేసుకోవాలి. రబ్బర్లు వేసుకొని ఇది వాటర్లో పెడితే బాగుండిద్ది. దీంట్లోనే పోసి పెట్టచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ దీనికి హోల్ వేసి కొద్ది రోజులు మొక్క కూడా పెంచాను. స్విచ్ ఇది మొక్క అక్కడ టీవీ చుట్టూ అల్లుకునిద్ది అనుకున్నాను. ఒక సంవత్సరం ఏమో భలే వచ్చుండింది. చూసిన వాళ్ళంతా ఇది ఆర్టిఫిషియల్ అది ఇది అన్నారు, కానీ అప్పుడు బాగానే ఉండింది. ఇది చూసారు కదా అసలు ఎంత బాగుందో. ఇది ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ పెడతానో కూడా చూపిస్తాను. దీనికి హోల్ ఉంది కదా, ఆ వాటర్ పోసేటప్పుడు కొంచెం పడ్డాయి, ఇక్కడ అంత ఖరాబ్ అయింది, తిడతదేమో. ఇదిగో ఇది వచ్చి పికాక్ లీవ్స్. ఇవి గట్టిగా ఉండే ఎందుకు తీసుకోవాలన్నానంటే ఎక్కువ రోజులున్నా వాడవన్నమాట. అయ్యే తోటకూరలాగా వాడిపోయే అయితే ఏమవుతుందంటే తొందరగా వాడిపోద్ది, మళ్ళీ మళ్ళీ మార్చుకోలేం. నేను ఇప్పుడు ఇవి పెట్టానంటే ఏ ఆరు నెలలకో తీస్తాను, ఈ లోపల రూట్స్ కూడా వచ్చి ఉంటాయి వీటికి. ఇది ఇందులో పెట్టాను, ఎందుకైంది నేను అసలు కింద నుంచి చూస్తున్నారు కదా. ఇదిగో ఇది వచ్చి తోటకూర అని చెప్పింది ఒక ఆమె, మేము ఇంట్లో చేరిన కొత్తలో. వండాను కూడా బాగుంది. టమాటాలు ఎక్కువ వేసి వండుకుంటే బా ఉండిద్ది కదా రెడ్గా, అలా ఉండింది. ఈ ఆకుల కలర్ అయితే బీట్రూట్ కలర్ అయితే రాలేదు, కానీ రెడ్ టమాటా పప్పులాగా ఉండింది. టేస్ట్ కూడా బాగానే ఉండింది. తర్వాత తర్వాత తెలుసుకొని మా వాళ్ళు పిచ్చాకులన్నీ వండి పెడుతున్నావు, మెంటల్ వచ్చింది, తినకూడదు అది ఇది అని చెప్పారు. తర్వాత వండిన వాళ్ళు తినట్లేదని చేయట్లేదు. ఇదిగో ఇది జాడి అనమాట. దీన్ని ఇలా యూస్ చేస్తున్నాను నీళ్ళు పోసి, బాగుంది కదా అది కూడా. ఇది వచ్చి ఇది ఒక ఆల్కహాల్ బాటిలే, గ్రీన్ కలర్ వేసి శారీస్ కుట్టుకున్నాం కదా చెమ్కీలు, అవి అంటించమన్నాను. ఐడియా నాది, చేసింది మా కోడలు. దీనికి మొక్క బాగానే ఉంది కదా.
ఇదైతే చమ్కీ వర్క్ క్లాత్, వెల్వెట్ క్లాత్, డ్రెస్సులకి వచ్చింది. మనం టైలరింగ్ చేస్తాం కదా, కొంచెం అక్కడక్కడ మిగులుతుంది కదా, అవన్నీ కలిసి దీన్ని కుట్టేశాను. ఇది వచ్చి పికాక్ లీవ్స్ చూడు, సూపర్గా వచ్చింది. ఇదైతే భలే ఉంది కదా అది. ఇదొక ఫ్లవర్ వాజే. ఇది అంతకుముందు కూడా లీక్ అవుతుంది, నీళ్లు పోసి మనీ ప్లాంట్ పెట్టి మా అబ్బాయి షాప్లో పెట్టుకున్నాడు, కానీ అది లీక్ అవుతుంది. తెచ్చి మట్టి పోసి స్విస్ చీజ్ మొక్కేసాను. అది చాలా రోజులు బాగానే ఉన్నింది, కానీ తర్వాత తర్వాత వాడిపోయింది, ఎందుకో దిష్టో ఏమో తెలీదు. ఈ టీవీ అంతా అల్లుకొని పోయింది అనమాట. బాగుంది చూడడానికి అది. ఇది ఇది వచ్చి ఇది కూడా ఒక ఆల్కహాల్ బాటిలే. దీనికి డిజైన్ లైట్గా ఉంది, కానీ మనం బట్టలకి వేసుకుంటాం కదా బ్లూ, ఆ బ్లూ వేసి వాటర్ వేసాను, కొంచెం బ్లూగా బాగుండిద్దని అదన్న ఆ విషయం. ఈ బాటిల్స్ ఎక్కడ వేయి అనుకుంటున్నారా? ఈ బాటిల్స్ అయితే మేము దారిన బస్ దిగి వచ్చేటప్పుడు అట్లా రోడ్ల పక్కన తాగి పడేసి ఉంటారు కదా, అవి ఏరుకుంటుంటే మా కోడలు అనేది, ఛీ అత్తమ్మ పోకూడదు అట్టంతా, ఎవరన్నా చూస్తే చిత్తుకాయతోళ్ళు ఈ మధ్య రిచ్గా గోతాల్లో కాకుండా బ్యాగుల్లో ఏరుకుంటున్నారు అనుకుంటారు, నవ్వుకుంటారు అని చెప్పింది. దారంతా నవ్వుకుంటా అట్లా తెచ్చుకున్నాం అనమాట. ఇవి మన కొంచెం మైండ్లో అనుకుంటాం కదా, ఇలా చేస్తే బాగుంటుంది, ఏయో కొంచెం వెరైటీగా ఉన్నాయి బాటిళ్ళు అని, అవి చూసి వదిలేసుకోలేక తెచ్చుకొని ఇలా చేసుకున్నాం. ఎలా ఉన్నాయి మన ఫ్లవర్ వాజులు, ఎక్కడెక్కడ పెట్టాలో చూపిస్తాను. నా రూమ్లో పెట్టుకుంటాను. ఇదిగో ఇక్కడ పెట్టుకున్నాను ఆ మూల, బాగుంది కదా. దాని వెనకాల కనిపించేది దాని గురించి ఒక షాడియో అదే షార్ట్లో చెప్తానులే. ఇది వచ్చి కృష్ణయ్య కాడ పెడతా, ఇంకా ఎక్కడ పెట్టాలో కన్ఫర్మ్ అవ్వలేదు. ఇదిగో జడ్జెడ్ ప్లాంట్ అనమాట. ఇదంతా న్యాచురల్గా మట్టిలోనే పెట్టాను. ప్రస్తుతానికి ఇది ఇక్కడ పెడుతున్నాను. ఇదిగో ఒరిజినల్ బల్లి కాదు ఇది, బల్లులు తిరుగుతున్నాయని అది అక్కడ పెట్టాం. ఇది ఇది వచ్చి ఇక్కడ పెడుతున్నాను. పాపం మా డాలోడు చిన్నప్పుడు అయితే కలిపెట్టేది, కానీ ఇప్పుడు కలిపెట్టదు, బాగానే ఉంది. ఇది వచ్చి ఇక్కడ పెడదాం ఈ పాప దగ్గర. అంతగా కనిపించట్లేదే ఇక్కడ దీనికి, ఇంకెక్కడో ఒక చోట పెట్టాలి. సర్లే ప్రస్తుతానికి ఇక్కడ పెడుతున్నాను. ఇది కూడా బాగా నచ్చింది. ఇది ఎక్కడ పెడతానో చూద్దురు రండి. ఇదిగో ఫ్రిడ్జ్ పైన ఈ ఈ ప్లేస్ బాగుంది కదా. ఇక్కడ అంటే స్విచ్లు తాగుతాం, ఆ చివరు ఉంటే దీనివల్ల మనకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. అంతకుముందు ఇక్కడ ఇదే ప్లేస్లో మనీ ప్లాంట్ పెట్టినాను ఆ బాటిల్లో, ఇప్పుడు ఇది అదనమాట సంగతి. అన్ని వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు చూడండి.